pastor John Paul ఒక అబద్ధ pastor, అతను ఎక్కువ అబద్ధాలు మాట్లాడుతున్నారని లేటెస్ట్గా డిబేటు ఈ పాస్టర్ జాన్ పాల్ ఒకరితో చేశారు. అతనే అంటున్నాడు అనమాట, ఇతను ఒక అబద్ధికుడు, ఇతను ఎక్కువ అబద్ధాలు మాట్లాడుతున్నారని పాస్టర్ జాన్ పాల్ గారికి అన్నారు. ఆయన ఏం చేశారు, ఇందాకనే ఒక వీడియో పెట్టారు, నేను అబద్ధం మాట్లాడలేదు, ఇప్పుడు ఎవరైతే అబద్ధాలు నేను డిబేట్ ఇచ్చానో ఆయన నాకు ముందే పరిచయం, ఆయన ముందే నాతో చాలాసార్లు మాట్లాడారు అని ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇతనితోనే ఇంటర్వ్యూ తీసుకొని చివరికి ఇతనిని అబద్ధికుడు అనే చెప్పే పరిస్థితి వచ్చింది. మళ్ళీ నిన్నగా మొన్న ఆయన మళ్ళీ కరుణాకర్ సుగ్గున అంటున్నారు, భారతదేశంలో ఒక చర్చి లేకుండా నేను చేయాలి, ఇదే నా జీవిత గమ్యం, pastor లేకుండా చేయాలి అంటున్నాడు అతను. మళ్ళీ అతనితోనే ఇతనేంటి మళ్ళీ డిబేట్. అందుకోసమనే ఈ డిబేట్లు పెట్టడం బట్టి, డిబేట్లు చేయటం బట్టి నీకు లాభమేమో, నీకు లాభం, నీకు పబ్లిసిటీ దొరుకుతుందేమో, కానీ క్రైస్తవ సమాజానికి చెడగొడుతున్నావు అంటున్నాం మేమంటారు. క్రైస్తవ సమాజాన్ని పాడు చేస్తున్నావు నువ్వు అంటున్నాం మేము. ఎందుకు అంటే ఎప్పుడైతే నువ్వు డిబేట్ ప్రారంభించావో ఆ డిబేట్ వల్ల నువ్వు ఏదో చెప్పే విషయాలను అసత్యమని మేము అనట్లేదు, చెప్పే విషయాలను అబద్ధాలని మేము అనట్లేదు, కానీ అక్కడ ఏమవుతుంది అంటే నువ్వు చేసే డిబేట్ ఎవరితో చేస్తున్నావో ఆ వ్యక్తి మైండ్ అంతా చాలా నెగిటివిటీగా ఉండటాన్ని బట్టి నువ్వు ఎంత చెప్పినా కూడా అక్కడ నష్టం వాటిల్లుతుంది. పౌలు అంతటి వారే చాలామందిని ఆయన వదిలేశాడు. మీ కర్మ, మీ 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 సావు మీరు సావండి అని పౌలు అంతటి వారే వదిలేశారు. అలాంటిది ఇప్పుడు నువ్వు చేస్తున్న డిబేట్లు ఎవరెవరైతే ఉన్నారో వారు నేర్చుకోవాలన్న విషయంలో లేరు, వాళ్ళు నేర్చుకోవాలన్న విషయంలో లేరు, లేకుంటే ఏదో ఒక నిజం తెలియాలి అన్న ఆలోచనలు వారు లేరు. కానీ అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఏదో రకంగా క్రైస్తవ్యాన్ని పాడు చేసే పరిస్థితిలో ఉన్నారు. అలాగని వారిని నేను తప్పు పట్టాను, అది వాళ్ళ పని. కానీ మన పని ఏంటి అసలు? అందుకోసమనే మనము జ్ఞానము కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. బుద్ధి బుర్ర లేకుండా పోయి డిబేట్లు నీ పబ్లిసిటీ కోసం, నీ కోసం నువ్వు పోయి డిబేట్లు ఇచ్చేసుకుంటూ పోతున్నావు, కానీ వెనకాల జరుగుతున్న అనర్థం ఏంటనేది నీకు అర్థం. అందుకే పెద్ద పెద్ద దైవజనులు కూడా తిడుతున్నారు, మీరు ఉట్టి పుణ్యానికి డిబేట్లని మీరు వెళ్తున్నారు, కానీ ఇది మంచి పద్ధతి కాదని జెఫనీ శాస్త్రి గారు మొన్న అన్నారు. కాబట్టి జాన్ పాల్ అనే వ్యక్తివి నువ్వు ఒకసారి ఆలోచించు. నీ పబ్లిసిటీ కోసం, నీకొచ్చే లాభం కోసం నీవు దేవునిని అమ్ముకునే పరిస్థితి చేయకు దయచేసి అని నేనైతే అంటూ ఉన్నాను.
ఎంత దారుణమైన పరిస్థితి. ఈరోజు నువ్వేదో మంచి కోసం పోయావు, మంచి విషయాలు చెప్దామని పోయావు, కానీ నిన్ను ఈరోజు అబద్ధాలు మాట్లాడుతున్నాడు అని అంటున్నారు అవతల వ్యక్తులు. దీనికి ఏంటి నీ సమాధానం? కాబట్టి దయచేసి డిబేట్లు గట్ట మానేసి చక్కగా మంచి మంచి విషయాన్ని నువ్వు తెలియజేసినట్లయితే సమాజానికి మంచిది, అది నీకు మంచిది, క్రైస్తవ్యానికి మంచిది అని తెలియజేస్తూ ప్రభు పేరటి మాటలను ముగిస్తూ ఉన్నాను.